పత్రీజీకి ప్రతిరూపం PMC Pyramid Meditation Channel ప్రేక్షకులకు నమస్కారం. Shivoham. కాశీలో తొమ్మిది రోజుల మోక్ష మార్గ యజ్ఞం ప్రత్యేక కార్యక్రమానికి సాదర స్వాగతం. చిదానంద రూపం Shivoham Shivoham. మన భారతదేశంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు, మరెన్నో పుణ్యతీర్థాలున్నాయి. వాటన్నిట్లలోకెల్లా ప్రసిద్ధమైనవి, ప్రళయ కాలంలో కూడా నశించని అద్భుతమైన క్షేత్రరాజం కాశీ అని చెప్తూ ఉంటారు. అరుణావసి నదీ సంగమంలో ఉన్న కాశీ క్షేత్రానికి ఎనలేని ప్రాశస్త్యం ఉంది. సకల దేవీ దేవతలు, ఋషులు, మునులు తమ తపశ్శక్తిని ధారపోసిన క్షేత్రంగా, ఒక శక్తి బిందువుగా కూడా కాశీని ప్రశంసిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలో కాశీలో సాధన ఏ విధంగా చేయాలి, కాశీలో మోక్షానికి మార్గం మనం ఏ విధంగా పునాదులు వేసుకోవాలి, ఇలాంటి ఎన్నో అంశాలకు సంబంధించి వివరాలు తెలియజేయడానికి ప్రముఖులు మనతో పాటు ఉన్నారు. ఎన్నో దశాబ్దాలుగా ఒక జ్ఞాన సముపార్జనే ధ్యేయంగా వారు తెలుసుకున్న వేద శాస్త్ర ఉపనిషత్ సారాంశాన్ని అందరికీ అందించే క్రమంలో వేద సంస్కృతి పరిషత్ అనేది స్థాపించటమే కాకుండా వారి జ్ఞానాన్ని విస్తారంగా అంతర్జాలంగా దేశ విదేశాలలో కూడా అందరికీ అందిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం, వాస్తు శాస్త్రం ఇలా ఎన్నో ఆధునిక శాస్త్రాల పట్ల మంచి అవగాహన కలిగారు. ఇవే కాకుండా ఒక వ్యక్తికి, ఒక జీవితానికి సరిపడా జ్ఞానాన్ని మనం ఏ విధంగా సముపార్జన చేసుకోవాలి, ఎలా మన జీవితానికి అన్వయించుకోవాలి, ఇలాంటి విషయాలు, అలాగే ఒక క్షేత్రానికి వెళ్ళినప్పుడు కానీ, ఒక ప్రదేశానికి వెళ్ళినప్పుడు కానీ మనలో శక్తి పుంజాన్ని ఎలా పెంపొందించుకోవాలి, ఇలాంటి విషయాలకు సంబంధించి చక్కటి వివరణ అందించడానికి మనతో పాటు ఉన్నారు మీ అందరికీ బాగా సుపరిచితులైన ఉస్మానియా విశ్వవిద్యాలయ తెలుగు శాఖ అధ్యక్షులు ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు వారి మాటలు తెలుసుకుందాం. నాటి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. నమస్కారం గురుగారు.
అమ్మ నమస్కారం.
ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, శక్తి సముపార్జన ప్రదేశాలలో ధ్యానం చేయటం వల్ల మన ఆరా పెరుగుతుందంటారా?
తప్పనిసరిగా మనలో వెలుగు పెరగటమే ఆరా పెరగటం.
ఓహో.
ఆరా పెరిగింది అనే భావాన్ని మీరు ఎట్లా గుర్తిస్తారంటే మీ మీ మనోభావన వెంటనే రూపం దాల్చిందనుకోండి, మీ ఆరా విస్తరించినట్టు అర్థం. మీ చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులు మీతో పాజిటివిటీ పెంచుకుంటూ వస్తున్నారనుకోండి, మీ ఆరా పెరిగినట్టు అర్థం.
ఓకే.
మిమ్మల్ని ఎవరో ఎక్కడి నుంచో గుర్తు చేసుకొని మీ వల్ల మేము ఆనందంగా ఉన్నాము అని చెప్పేసి భావన వ్యక్తీకరించారనుకోండి, మీ ఆరా పెరిగినట్టు అర్థం.
మీ సమక్షంలో వచ్చినటువంటి ఒక వ్యక్తి కూర్చొని అక్కడ పది నిమిషాలు కూర్చొని మీతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉందమ్మా అనుకుంటూ వెళ్ళారనుకోండి, ఆ హ్యాపీనెస్ is nothing but మీ ఆరాలో ఆయన పరిపూర్ణంగా ఉన్నాడని అర్థం. ఇప్పటికీ అదే ధ్యానుల యొక్క విధానంలో ముఖ్యంగా మన రమణ మహర్షిని చెప్తూ ఉంటుంటాం కదా, ఆయన పోయిన అన్ని సంవత్సరాలు అయినప్పుడు కూడా ఆ ప్రదేశానికి అంతే పవిత్రత ఏర్పడటానికి ఆయన ధ్యానం చేసినటువంటి ప్రదేశంలో ఆయన ఆరా అంత పెద్దగా పెంచుకోగలిగాడు. ఆ ప్రదేశంలో మనం కూర్చొని మనం కూడా ఆనందాన్ని పొందుస్తున్నాం అనుకుని వెళ్తున్నాం. అయితే అక్కడైనా మనం అనుసంధానం చేసుకుంటేనే, అనుసంధానం లేకుండా వెళ్ళి నేను కూర్చొని వచ్చాను కాబట్టి నాకు పవిత్రత వచ్చింది, అక్కడ కూర్చొని నేను సెల్ఫీ తీసుకొని వచ్చాను, లేకుంటే ఫోటో తీసుకొని వచ్చాను, నాకు పుణ్యం వచ్చిందంటే ఎప్పుడూ రాదమ్మా.
ఆ!
అది మనం అనుసంధానం చేసుకున్న దాన్ని బట్టే వస్తుంది.
<chuckles>
నీ మనస్సు పిచ్చి వేషాలు వేస్తూనే ఉంటుంది. ఈ పిచ్చి వేషాలను తొలగిస్తూ ఎనర్జీతోని ఎంత ఎక్కువసేపు కలిసి కూర్చుంటుందో దానివల్ల అది పృథ్వీ శక్త, జలశక్త, అగ్నిశక్త, వాయుశక్త, ఆకాశశక్త లేదా అసలు మూలశక్త, ఏ శక్తితోనైనా ఒక శక్తితో కలిసి ఉండేటట్టయితే నీ ఆరా పెరుగుతుంది. సూర్యశక్తితోనైతే తొందరగా తెలుస్తుంది మీకు. ఇంకా
గురుగారు, అసలు మోక్షం అంటే ఏంటండి?
మోక్షము, ముక్తి, జైల్లో ఉన్నావు అనుకో అమ్మా, బంధనాల్లో ఉన్నట్టు అర్థం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయటికి తీశాడు అని అంటే ఏమంటాం మనం?
హ్మ్.
అతడు దాంట్లో నుంచి విముక్తుడయ్యాడు అంటాం, లేదా ముక్తుడయ్యాడు అంటాం.
ఆ! అవును.
అంటే బంధనాలలో ఉంటున్నప్పుడు, బంధనము లేకుండా ఉండినప్పుడు రెండు పదాలు తీసుకుంటే బంధ విముక్తుడైతే మోక్షం.
హుహు.
బంధనములు అనేటటువంటిది జైలు అనేది దేహానికి బంధనాలు. కానీ మరి మనసుకి ఎన్ని బంధనాలు ఉన్నాయి? ఎన్ని తాళ్లతో మనం కట్టవేయబడి ఉన్నాం? ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. మనకున్న తాళ్ళు సమానమా? మనకి ఎన్ని రకాలు ఉంటాయి అంటే మనం కేవలం రెండు మూడు మాటలు మాట్లాడతాం. ఈ ఇల్లు, ఇల్లాలు, పిల్లలు, భర్త, భార్య, సంసారం తప్పదు కదండి అంటాం. ఇంత వాటితోనే ఉన్నామా మనము? మన బంధనాలు అంటే ఒక సూపర్ మార్కెట్కి పోతే మన బంధనాలు ఎన్నో మనకు తెలుస్తాయి. మనం వాడే షాంపూ బంధనం, మనం వాడే నెత్తికి నూనె బంధనం, మనం వాడుకునే సబ్బు బంధనం, మనం ఉపయోగించే బట్టలు ఉపయోగి శుభ్రత కోసం ఉపయోగించే వస్తువుల బంధనం, ఒక రంగు బంధనం, ఫలాని వస్త్రమే నేను కట్టుకుంటానంటాం బంధనం, మనం శరీరానికి వేసుకునే అలంకారాలు బంధనాలు, మన చుట్టూ ఉండే వ్యక్తుల బంధనాలు, మనకు కొంతమంది మీద ఇష్టం అనేది ఒక బంధం ఉంది, వద్దు అనేది ఇంకో బంధం ఉంది. వీడి మీద ద్వేషం, వీడి మీద రాగం. ఇటువంటి వాళ్ళు ఎన్ని తాళ్ళు మీరు కట్టుకొని ఉన్నారు, ఇన్ని తాళ్ళు ఉన్నంతకాలం మోక్షం అనే పదానికి అర్థం లేదు. ఈ తాళ్ళన్నీ అనవసరమని తెలుసుకున్న తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేసుకుంటూ నువ్వు వాళ్ళతోనే కలిసి ఉంటావు, ఇక్కడే ఉంటావు, అన్నీ ఉంటాయి నీ చుట్టుపక్కల. ఏది నిన్ను భంగపరిచే అవకాశం లేదు, నీ మనసును ఇబ్బంది పెట్టే అవకాశం లేదు. ఇబ్బంది పడకుండా నాలో నేను, లేదా నేను ఆ సూర్యునితోనో, నేను ఆ జలంతోనో, నేను ఆ అగ్నితోనో, నేను ఆ వాయువుతోనో ఎక్కడో ఓ దగ్గర నేను కలిసిపోయి ఈ ప్రకృతిలో ఒక శక్తితోనే నా శక్తిని అనుసంధానం చేసుకుంటూ ఈ లోక వ్యవహారం ఎంత తగ్గించుకుంటూ వస్తున్నానో ఏది ఎప్పుడు ఎట్లా ఉన్నప్పటికీ కూడా దానిని ఇది భగవంతుడు ఈ క్షణానికి నాకు ఇచ్చినటువంటి వరం అంటూ ఎట్లా గమనించగలుగుతున్నాను. నేను రోడ్డు మీద వెళ్తున్నాను, నా పక్క నుంచి ఒక యాభై వెహికల్స్ వెళ్తున్నాయి, ఇట్లా వెళ్ళవలసిన యోగం ఉంది, వెళ్తున్నాయి, నేను ఎందుకు దాని గురించి ఆలోచన చేయటం? ఇప్పుడు ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయి, ఎట్లా వెళ్తున్నాయి, దాని నెంబర్లు ఏంటి, ఇది పట్టించుకుంటూ కూర్చుంటున్నానా? అవసరం లేని విషయం. నేను ఇట్లా కూర్చున్నాను, ఆ రోడ్డు మీద అనేక రకాల వస్తువులు, వాహనాలు వెళ్ళిపోతుంటాయి, అట్లా నేను చూస్తూ కూర్చోగలుగుతున్నాను కదా. మరి నీ జీవితంలోకి నీకు పట్టుకున్న వస్తువులను కూడా అట్నే చూస్తూ కూర్చోగలుగుతున్నావా, దానికి స్పందిస్తున్నావా? నీ స్పందన ఎక్కడ మొదలైందో అక్కడ బంధం, నీ స్పందన ఎక్కడ లేకుండా ఉంటుందో అక్కడ మోక్షం. స్పందన తగ్గించుకుంటే వచ్చేది మోక్షం. ఆధ్యాత్మిక ప్రచారం, ఆధ్యాత్మిక విధానం అంటే అసలు మొట్టమొదట మనకు రావాల్సింది ఓర్పు, సహనం అని అంటాం.
ఓకే.
ఎంత ఓర్పు వస్తే అంత ఆధ్యాత్మిక విధానం వస్తుంది. ఆ మోక్షానికి మొట్టమొదటి మెట్టు సహనం. సహనం లేకుండా ప్రతిదానికి స్పందిస్తూ విషయం చెప్పగానే నాకు కూడా తెలుసు, నాకేమిందంటే, నేను ఎటువంటి వాడినంటే అని చెప్పేసి వెంటనే లోపల నుంచి వస్తుంటాయి భావాలు. కొంతమంది మాట్లాడచ్చు, కొంతమంది మాట్లాడకపోవచ్చు కాక. ఈ స్పందన ఎప్పుడైతే బయటకు వచ్చేసిందో నీకు మోక్షానికి అవకాశం ఇప్పుడు లేదు అని అర్థం. లోపల స్పందనలు తగ్గాలి ఫస్ట్. జరగని, పోనీ మాట్లాడని, చూడని, ఉండని, ఇది ఈ క్షణానికి అట్లా ఉండవలసిన యోగం ఉంది కానీ అని చెప్పేసి నువ్వు చూస్తూ ఉండగలిగిన శక్తి మనకు రావాలి. కనపడ్డ ప్రతిదీ నేనే సవరించాలి, ప్రతి విషయంలోనూ నేనే ఉండాలి.
<chuckles>
పక్కన డ్రైవర్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు, కానీ నేను డ్రైవింగ్ మొత్తం గైడ్ చేయాలి పక్క వాడికి. లైఫ్లో వాడి పని వాడు చేస్తూ ఉంటుంటాడు, నా పని నేను చేసుకోవచ్చు కదా. నేను ఉండే సాధనా క్రమం లోపల ఆ సాధనలో నేను ఉండను, ప్రపంచం మొత్తానికి నేను గైడ్ చేస్తూ ఉంటుంటాను.
<chuckles>
ఇట్లా మనకు తెలియకుండానే మన చుట్టూ ఉండే అనేక అంశ అంశాలతో మనం కలయికల్లో ఉన్నాము. ఈ కలయికలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు దూరం జరగాలంటే చాలా కష్టం ఉంటుంది. ఈ కష్టాన్ని ఇష్టంగా మార్చుకొని ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని కట్ చేసుకుంటూ జరుగుతున్న దాన్ని యాక్సెప్ట్ చేయటం మొట్టమొదటి లక్షణం.
ఓకే.
ఓర్పు పెంచుకోవటం రెండవ లక్షణం. స్పందనారహితంగా ఉండటం మూడో లక్షణం. ఈ ఇట్లా ఉంటూ ఒక ఒక నిర్వికారంగా అన్నిటినీ చూస్తూ అన్నిట్లో ఉండండి. మీరు ఆహార సమయానికి ఆహారం స్వీకరించండి, అక్కడ ఏ ఆహారం ఉన్నా ఆహారం స్వీకరించండి.
<giggles>
ఏది ఆనందంగా ఉంటుంటే నువ్వు ఎంత తినగలవో అంతే తినండి, అందుకని ఎక్కువగా తినమని చెప్పట్లేదు. ఆ క్షణానికి ఏది ఉంటే ఆ గాలి నీరు వెళ్తారు, మీరేం కాదనగలరా? అది ఉండనీయండి. కానీ ఇది లేకుంటే నేను లేను, ఇది ఉంది కాబట్టి నేను ఉండలేను, ఈ రెండు పదాలు వదిలిపెట్టేసి ఉండగలిగే శక్తి నీకు సంపాదించుకుంటే అది మోక్ష మార్గం. బ్రతికి ఉన్నప్పుడే ముక్తి, చచ్చిపోయిన తర్వాత ముక్తి ముక్తి అండి. ఎవడైనా పోతాడు, జీవి పోతుంది, అక్కడ బయట ఉండే జీవి పోతుంది, ఈ జీవి పోతుంది. బ్రతికి ఉండి కూడా జీవన్ముక్తుడు అని పేరు. అన్ని విషయాలలో ఉంటూ ఏ విషయంతోనూ కూడా పూసుకోకుండా రాసుకోకుండా ఉండగలిగేటువంటి శక్తి సంపాదించుకోగలిగిన వాడు ముక్తుడు.
అటాచ్మెంట్లో డిటాచ్మెంట్.
హండ్రెడ్ పర్సెంట్ అటాచ్మెంట్ అనే పదం లేదు ఇంకా, అదే డిటాచ్మెంట్. బట్ బయటికి చూడటానికి అటాచ్మెంట్ లాగా అందరూ అనుకుంటూ ఉంటుంటారు అంతే.
ఓ మహాపురుషుడు ఉన్నాడు అనుకోండి, కొన్ని వేల మందితో పరిచయం, కొన్ని లక్షల మందితో పరిచయం. ఇంతమందికి ఆయన ఒక్కడే తెలుసు, ఆయనకి వీళ్ళు ఎవ్వరూ తెలియరు. తెలుసు అని వాళ్ళు భ్రమపడుతూ ఉంటుంటారు. ఆయన లోపల ఎవరినీ పెట్టుకోడు, ఆయన ఆయన ఆయనకన్నా పైవాడిని పెట్టుకుని కూర్చుంటాడు. ఇది లక్షణం.
ఓకే. చాలా బాగుంది. అసలు మోక్షం అనే పదానికి సంబంధించి అద్భుతమైన నిర్వచనం ఇచ్చారు. అసలు ఈ మోక్ష మార్గంలో వెళ్ళాలి అని అంటే పునాది ఎక్కడ అంటారు?
అవసరం ఏమిటి అనే విషయం మొట్టమొదలు తెలిసి ఉండాలి. ఇది మోక్షం అవసరమా కాదా అనే విషయం మీద మొదలు జ్ఞానం ఏర్పడాలి. First knowledge is most important. అది ఏర్పడకుండా ఉండేటట్టయితే మోక్ష మార్గానికి వెళ్ళే బంధనమే పెట్టుకుంటారు.
అంటే ఇప్పుడు అసలు మోక్షం అంటే ఏంటి?
మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షయోహో, ఈ రెండు పదాలు చెప్తూ ఉంటుంటారు. నీ మనసుకు మనస్సు మాత్రమే ఇటు బంధనం పెట్టుకున్నా ఇటు మోక్షానికి గురైనా ఒకటే తాడు. నువ్వు ఇటు వెళ్తావా ఇటు వెళ్తావా నీ ఇష్టం. మన ఏవ మనుష్యాణం కారణం బంధ మోక్షయోహో. ఏం కారణం అంటే బంధ కారణం అదే, మోక్ష కారణం అదే. నీ మనసు లోపల అన్నీ పుంచు పూసుకుంటున్నావా అది బంధ మార్గం, కడుక్కుంటున్నావా మోక్ష మార్గం. అంటే నీ మనస్సే అన్నిటికీ కారణం. నీ మనసును ఎక్కడ పెడతావు అనేటటువంటి విషయం మొదలు జ్ఞానం కావాలంటే, ఇప్పుడు నేను ఇందాకే అడిగారు మీరు, సూర్యుని గురించి అడిగారు, జలం గురించి అడిగారు. వాటి శక్తి గురించి తెలిస్తే ఆ జలం శక్తి ముందర మా శక్తి ఎంత అండి? అసలు ఉపాసన చేసే సందర్భం లోపల ఒక చెట్టు యొక్క లక్షణాన్ని చూడండి అమ్మా. ఒక వృక్షము తాను ఎండుతో మనకు నీడనిస్తుంది, తను దెబ్బలు కొడితే మనకు పండు ఇచ్చింది, తన కట్టెతోనే తనకు దెబ్బ కొడితే మనకు పండు ఇచ్చింది, రాయి వేసినా పండు ఇచ్చింది, ఒంటి మీద వందల రకాల చీమలు దోమలు ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నా కానీ అది ఊరుకుంది, పిట్టలు ఏది చేసినా ఒకటి రెండు చేసినప్పటికి కూడా అది ఊరుకుంది. మరి నీకు అదే జీవితంలో నీకు నీ చుట్టుపక్కల వ్యక్తులు ఐదుగురో నలుగురో ముగ్గురో వచ్చేసి నీ మీద అటువంటి భావాలను ప్రయోగం చేస్తే నువ్వు ఊరుకుంటున్నావా? మరి ఇప్పుడు ధ్యానం ఎక్కడి నుంచి వచ్చింది? మోక్ష మార్గం వైపు దృష్టి ఎక్కడి నుంచి వచ్చింది? ఒక ఉన్నత స్థితి అనేది ఏర్పడుతూ ప్రపంచంలో ఒక తీగను చూడండి, విపరీతంగా వర్షం వచ్చినప్పుడు గాలి వచ్చినప్పుడు కదులుతుంది, మళ్ళీ క్షణంగా అటు నిలబడి మళ్ళీ అట్లాగే నిలబడి ఒక అడుగు ముందరికేస్తుంది. ఒక కొమ్మ కొడితే కింద పడిపోతుంది, మళ్ళీ పక్క నుంచి ఇగురు బయటకు వస్తుంది. మరి దానికి ఉండేటటువంటి ఒక రకమైనటువంటి సహనము ఓపిక నీ దగ్గర ఉంటే నువ్వు కూడా మోక్ష మార్గానికి వెళ్తావు. మన దగ్గర ఆ భావాలు లేవు కాబట్టి ఆ మోక్ష మార్గానికి వెళ్ళకుండా మనల్ని ఎవరు కొట్టారో మళ్ళీ మళ్ళీ కొట్టాలని చెప్పేసి నీ ధైర్యంతో వెళ్తున్నంతసేపు రజస్సు రజోగుణము స తామస గుణం ఉన్నంతసేపు మోక్ష మార్గం లేదు. సత్వంలో కూడా శుద్ధ సత్వం వచ్చిన తర్వాత మోక్షం వైపు మాట్లాడాలి మనం. అధికమైన బలం వస్తుంది మోక్షంలో వచ్చినప్పుడు, మామూలు బలం రాదు, ఊహించలేనంత బలం ఉంటుంది. మీ ఆరా ఇందాక అడిగారు కదా, ఆరా కొన్ని వేల కిలోమీటర్లు వెళ్తుంది అప్పుడు, వందల కిలోమీటర్లు కూడా కాదు అది.
పో
కానీ మనకు రజోగుణమో తమో గుణం ఉంటే మన ఇంటి పక్కనే ఉంటుంది, అది ఎంత దూరం వెళ్ళదు.
ఈ మోక్ష మార్గానికి సంబంధించి ఎవరెవరు అర్హత అంటే ఇప్పుడు ఇందాక మీరు చెప్పిన లక్షణాలు పరిపూర్ణంగా ఉన్నవారంతా కూడా అర్హులే అంటారు.
లోక వ్యవహారాలకు ఇవంతా కూడా అనవసరం. పోయిన కర్మల లోపల, పోయిన జన్మ లోపల ఎన్నో ఉత్తమమైన కర్మలు చేస్తే ఇంత మంచి జీవితం వచ్చింది.
అవును.
ఈ చెయ్యి, కాలు, కన్ను, ముక్కు అనేవి కూడా అసలు నాకు అద్భుతమైన జీవితం. అమ్మ నాన్న అనేవాళ్ళు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులు నాకు. ఈ లోకంలోకి వచ్చానంటే ఇంత బలమైనటువంటి శక్తితో సంపాదించి మాకుతో వచ్చానంటే, లేదా ఏదైనా ఏ పని చేసేవాడైనా ఆ పని లోపల అద్భుతమైనటువంటి పని చేస్తున్నాడంటే ఎంతో గొప్ప పని, ఎంతో గొప్ప పుణ్యం చేస్తే తప్ప సాధ్యం కాలేదు. ఒకటో రెండో తప్పులు చేసి ఉంటాం, దాని శిక్ష ఏదో అనుభవిస్తూ ఉంటాం. అది శిక్ష అప్పుడు నేను చేసిన తప్పు వల్ల నాకు ఏర్పడింది, ఇది ఉత్తమమైనటువంటిది, ఇది కూడా నేను చేసిన పుణ్యం వల్ల ఏర్పడింది. ఈ పాపాన్ని తొలగించుకోవటం, ఈ పుణ్యాన్ని పెంచుకోవటం, పెంచుకుంటూ పెంచుకుంటూ ఈ లోకానికి మరింత మేలు జరిగేటువంటి అవకాశం ఈ చెయ్యి నా కోసం కాకుండా పది మంది కోసం ఉన్నది అనిపించే భావన, ఈ గొంతు నాకు నా కోసమే పనిచేయటం కాకుండా పది మందికి వినియోగపడేటందుకు ఉంది అని చెప్పేసి నేను గుర్తించేస్తూ మన సేవా కార్యక్రమాల భావనలో చేసుకుంటూ చేసుకుంటూ పది మందికి వినియోగపడేటువంటి వ్యక్తి తనను తాను మర్చిపోయి, తన భావాలను మర్చిపోయి, తన తిండి మర్చిపోయి, తన ఆర్థిక స్థితిని పక్కకు పెట్టి తనకు కావలసినంత మినిమం ఉంటే చాలు. ఈ లోకంలో ఈ క్షణానికి ఇవాళ రాత్రికి పోయేటట్టయితే ఏముంటుంది? ఏముండదు కదా, అవసరం లేని విషయం కదా అనే భావన నాకు పరిపూర్ణం అవుతూ ఉంటుంటే అప్పుడు మోక్ష మార్గానికి ప్రారంభం మొదలైనట్టు.
వావ్!
అసలు మనకు సంబంధించినటువంటి వ్యూలలో ఏ అంశంలో అసలు నేనేమిటి, నాకు శరీరం ఏమిటి, నాకు ఇంత బలమైనటువంటి శరీరం ఎందుకు వచ్చింది, ఏ పూర్వకర్మలో ఎంత మంచి పనులు చేసి ఉంటాను అనే భావనే మనకు లేదే. ఇవాళ అహంకారం, నేను తెలుసా, నేను ఎట్లా ఉంటాను తెలుసా అని చెప్పేసి అంటున్నాను. మామూలుగా గుండె విప్పుకొని నడుస్తాం, మామూలుగా నడము. కొంచెం పెద్దలు కనపడ్డ వినయం అనే పదం పోయింది. ఇటువంటి సందర్భాల్లో మోక్షం మోక్షం అని చెప్పేసి అని బయట ఉపన్యాసాలు ఇస్తే మోక్షం రాదమ్మా. మన లోపల ఈ సృష్టి చైతన్యానికి లొంగి ఉండే తత్వం కావాలి. అంత అద్భుతమైన చైతన్యం సృష్టి చైతన్యం. ఆ చైతన్యం ఏంటో తెలిస్తే కదా ఫస్ట్. సమాజ వ్యవహారమే తప్ప సృష్టి వ్యవహారం మనకు తెలియదు, ప్రకృతి వ్యవహారం తెలియదు. అజ్ఞానము లోపల ఏదీ తెలియదు. జ్ఞానము పెంచుకుంటే మోక్షం, జ్ఞానము లేకుంటే మోక్షం లేదు. మొదటి పునాది జ్ఞానమే. వస్తు జ్ఞానమా, విషయ జ్ఞానమా, సమాజ జ్ఞానమా, ప్రకృతి జ్ఞానమా, ఆత్మజ్ఞానమా, ఇక అది వరుసలో జ్ఞానం.
బాబాబా! చాలా అద్భుతంగా ఉంది. అసలు ఈ మోక్ష జ్ఞానం సంపాదించిన వాళ్ళు మరణానంతరం ఎటువంటి లోకాలకు వెళ్తారు?
లోకాలు మనం తయారు చేసుకున్నవే అమ్మా, ఏ లోకమైనప్పటికీ కూడా.
అంటే సత్యలోకానికి వెళ్తారంటారు కదా!
అవునమ్మా, లోకానికి సత్యం అంటే అర్థం ఏమిటి? సత్, చిత్, ఆనందం అనే మూడు శబ్దాలు ఉన్నాయి మనకు.
ఆ!
సత్యం అంటే శాశ్వతంగా ఉండేది అని అర్థం, ఎల్లప్పటికీ ఉండేది. ట్రూత్, రుతము అంటే తాత్కాలిక సత్యానికి రుతము అని పేరు, దాన్ని ట్రూత్ అంటున్నాం ఇంగ్లీష్ లోపల, రుతము అంటారు.
హ్మ్.
సత్యం శాశ్వతం.
శాశ్వతమైనటువంటి సత్యము అనేటటువంటి దానికి ఒక లోకం క్రియేట్ చేసేస్తే దానివల్ల లాభం ఏంటంటే ఈ సృష్టి మొత్తంలో ఎప్పటికీ వ్యాపించి ఉండేది సత్యం మాత్రమే. అందుకే సత్యనారాయణ వ్రతం వస్తుంది మనకు.
అవును.
అవాళ పొద్దున్న లేచి అబద్ధాలు ఆడమని కాదు. సత్యం అంటే మనకు అబద్ధము బద్ధము కూడా కాదు. సత్యం అంటే శాశ్వతము అని అర్థం. ఎల్లప్పటికీ ఉండేది, ఎక్కడైనా ఉండేది.
ఓకే.
నీకు నీళ్ళలో, నిప్పుల్లో, గాలిలో, నీళ్ళలో, వస్తువులో, దీంట్లో సత్యం ఉంది. ఇది నన్ను కూర్చోబెట్టింది, ఇప్పుడు కూర్చోబెట్టింది ఇక్కడ.
ఎస్.
అది లేకుంటే దీంట్లో బరు బలం లేకపోతే, దీంట్లో శక్తి లేకపోతే నన్ను కూర్చోబెట్టలేదు.
రైట్.
దీంట్లో ఒక శక్తి ఉంది, అది నా దగ్గర ఆగింది. ఇట్లా దీనికి ఈ వస్త్ర వ్యవహారానికి మారింది. దీని మూలం దీనికి మూలం వెతుక్కుంటూ పోతే మళ్ళీ అదే భూమికి వస్తాం, మళ్ళీ అదే ప్రకృతికి వస్తాం. కాబట్టి అన్నిటిలోనూ దాగి ఉండేటటువంటి ఒకానొక చైతన్యం ఏదైతే ఉందో, ఒకానొక స్థితి, ఎప్పటికీ కదలనటువంటి ఒకానొక స్థితి ఉందో దాని పేరే సత్యం అని పేరు. ఆ సత్య స్థితికి మనం చేరడమే సత్యలోకానికి చేరటం. అంటే నువ్వు అనే పదం పోయావు, ఈ శరీరం భావన లేదు, ఈ లోపల మనస్సు అనేటటువంటిది పూర్తిగా లయమైపోయింది. ఏం మిగిలింది చివరికంటే ఈ శరీరం లోపల డైరెక్ట్గా ఎనర్జీ మాత్రమే ఉంది. ఈ మధ్యలో మనస్సు అనే డ్రైవర్ లేడు. ఇంకా డ్రైవర్ లేకుండా only energy is operating your body అనుకుంటున్నప్పుడు అది సత్యము అని పేరు, దానికి సత్యలోకం అని పేరు. అది మరణం తర్వాత అనే పదం అక్కర్లే, మా జీవించి కూడా సత్యలోకాన్ని చేరవచ్చు. కానీ మనం ఉండలేని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. ఈ ఈ ఇంద్రియాలు మనం మోసం చేస్తున్నాయి. చుట్టుపక్కల ఉండేటటువంటి అన్ని రకాల విషయాల, వ్యవహారాల ఆకర్షణలు మనకు విపరీతంగా ఉన్నాయి. వాటిని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ రావటమే ఈ జీవితం యొక్క లక్షణం. అది మళ్ళీ కొంతకాలం చేసుకొని మళ్ళీ ఒక్కసారి వాటి ద్వారా వచ్చిన కొంత పుణ్యాన్ని అనుభవించేసి మళ్ళీ వెనక్కి జరగటం అనేటువంటి కూడా రాకూడదు. ఇంకా ఒక స్థాయి చేరాము, ఒకవేళ ఈ జన్మ సరిపోలేదు, అయిపోయింది అంటే నెక్స్ట్ జన్మ ఎట్లుండాలి, దీనికన్నా ఉన్నతమైన జన్మ రావాలి. ఉన్నతమైన జన్మ వచ్చేసి ఇంకా జ్ఞానం, ఇంకా ఇంకా ధ్యానం చేసుకునే శక్తి పెంచుకోవాలి. ఒకవేళ లేదయ్యా ఈ జన్మలోనే చాలా చేసుకోగలిగా మన జ్ఞానం ఏర్పడిందంటే ఈ జ్ఞానంలోనే మనం మోక్షం వైపు వెళ్ళాలి. దేని మీద పూసుకునేది లేదు.
రైట్.
పూసుకుంటే కడుక్కోవాలి, వచ్చిన సమస్య.
<chuckles>
కడుక్కోకుండా ఉండగలిగంటే పూసుకోవడమే మానేయాలి, అది విశేషం. అడుసు తొక్కనేల కాలు కడగనేల అనే శబ్దం ఉంది కదా, దానిలాగానే ఆ ఒక్క విషయంలోనే ఆధ్యాత్మిక జ్ఞానం ఉంటుంది మనకు.
ఓకే. ఈ మోక్షము అంటే కూడా పాపము పుణ్యము న్యూట్రల్ అయితేనే మోక్షం అని అంటూ ఉంటారు, నిజమేనంటారా?
అది వంద శాతం నిజమమ్మా. మనకు పుణ్యం కనుక బాగా పెంచుకొని పాపం కనుక లేకపోయేటైతే పుణ్యానుభవానికి మళ్ళీ లోకానికి రావాలనేది ఒక సూత్రం ఉంది. పాపం పెంచుకుంటే పాపానుభవానికి మళ్ళీ లోకానికి రావాలి. ఎందుకంటే మనసు లోపల ఉండేటువంటి పాజిటివ్ నెగిటివ్ అనేటటువంటిది పుణ్యం పెంచుకోవడం ద్వారా కలిగేది ఏమిటయ్యా అంటే కనీసం కొంతకాలానికి నీ జీవిత విధానం లోపల నీకు కావలసినవన్నీ అనుభవంలోకి వచ్చేస్తాయి కాబట్టి ఇంక ఇబ్బంది లేకుండా జీవితం అయిపోతూ ఉంటుందని.
పుణ్యానుభవం అనేటటువంటిది ఏంటంటే హాయిగా ఆనందంగా గడిపేయటం. ఆనందంగా గడపటం కానీ ఆనందంగా గడుపుతూ మళ్ళీ సృష్టి శక్తి చైతన్యంతో గడపటం. ఆనందంగా గడుపుతున్నాం కదా, నేను రాయల్గా బతుకుతున్నాను కదా, నాకు పుణ్యం ఉంది అని చెప్పేసి అని కాదు.
కంఫర్ట్స్ అనేది కాదంటారు.
గత కర్మల్లో చేసిన కొన్నో గొప్ప మంచి పనుల వల్ల ఇప్పుడు కంఫర్ట్స్ అనుభవిస్తున్నాం. ఈ కంఫర్ట్ అనేది భౌతిక దేహానికి సంబంధించిందే కానీ నాకు కాదు. నేను ఎప్పటికైనా చేరవలసిన గమ్యం ఒక్కటే అని చెప్పేసి అని అక్కడే మనసును కేంద్రీకరించగలిగిన వానికి వచ్చేది మోక్షం. ఈ కంఫర్ట్స్ అనుభవించారనుకోండి అమ్మా, ఉదాహరణకు మీ దగ్గర ఒక కోటి రూపాయలు ఉన్నాయి. ఈ కోటి రూపాయలన్నీ కూడా బాగా సంపాదించారు, చాలా కష్టపడి సంపాదించారు. కోటి అనుభవించారనుకోండి, అనుభవిస్తున్నారనుకోండి, ఉన్నంతసేపు అనుభవిస్తారు. అయిపోయిన తర్వాత ఏం చేయాలి? మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి, కిందికి జరగాల్సిందే, మళ్ళీ మొదలు మొదలు పెట్టాలి సంపాదన.
మళ్ళీ ఫ్రమ్ the beginning.
అందుకని ఇది ఇది అనుభవించడం వరకే నా జీవితం కాదు, ఇది అసలు ఈ ధన వ్యవహారానికి దాటిన జీవితం నాది, ఎనర్జీ వ్యవహారం, నాకు ఈ ధనంతో సంబంధం లేదు, తెచ్చుకున్న దాంతో సంబంధం లేదు అనే భావన నాకు ఏర్పడాలి ఫస్ట్. నాకు ఇవన్నీ సంబంధం లేదు అనే భావన ఏర్పడుతున్న ఏర్పరచుకున్నప్పుడు మాత్రమే మోక్షం అవుతుంది. అది అదెంత నాది, ఈ పుణ్యం నాది ఉంది కదా, నేను అనుభవించాలి కదా అని భావన ఏర్పడ్డా కానీ అది మోక్షం కాదు. ఇది తెలుసుకోవాలి మనకు.
కాశీలో తొమ్మిది రోజులు ఉంటే నిజంగా మోక్షం లభిస్తుందంటారా?
సాధన చేస్తే వస్తుంది. తొమ్మిది రోజులు కావచ్చు, తొమ్మిది నెలలు కావచ్చు, తొమ్మిది సంవత్సరాలు కావచ్చు, తొంభై సంవత్సరాలు కావచ్చు, ఏదైనా సరే సాధన వల్ల వచ్చేటటువంటిదే మోక్షం. మనము కనీసం జ్ఞానులమైనా కావాలి. అక్కడ కూర్చొని కొద్దో గొప్ప మనలో మార్పును తెచ్చుకునే ప్రయత్నం చేయాలి. అక్కడ జలాన్ని, అక్కడ అగ్నిని, అక్కడ భూమికి స్వరూపమైన శివలింగాన్ని, విశ్వేశ్వరుణ్ణి, అక్కడ అన్నం రూపంలో ఇచ్చేటటువంటి అన్నపూర్ణాదేవికి ఆమె ఎన్నో రకాలైనటువంటి సర్వే సేవలు చేస్తూ ఉంటుంది. కాశీ లోపల కొన్ని లక్షల మందికి భోజనాలు నడుస్తూ ఉంటుంటాయి ఎప్పటికీ కూడా. ఆ రూపంలో ఉండే శక్తికి విశాలాక్షిది, ఆమె విశాలమైనటువంటి కళ్ళతోని ప్రపంచాన్ని దర్శించే స్థితిలో మనము అక్కడ ఆ అమ్మవార్లు కానీ అయ్యవార్లు కానీ ఆ విశ్వేశ్వర భావంలో కానీ అసలు ఆ విశ్వం ఏమిటి, విశాలాక్షి ఏమిటి, అన్నపూర్ణ ఏమిటి, ఆ ద్వాదశాదిత్యులు ఏంటి, ఆ హనుమంతులు ఎవరు, అక్కడ చుట్టూ ఉండేటటువంటి క్షేత్రాలు ఏంటి, కాలభైరవుడు ఎవరు, అక్కడ ఉండేటువంటి అమ్మవార్లు ఎట్లా ఉన్నారు, తెల్లవారుజామునే మొత్తానికి రాత్రంతా కూడా ఆ దే ఆ ప్రాంతాన్ని రక్షించే అమ్మవార్లు ఎట్లా ఉన్నారు, అన్నిటికన్నా మించి పక్కనుండే గంగా ప్రవాహం ఏమిటి, వీటన్నిటి యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటూ దానితో మన మనస్సును కేంద్రీకరించి నిత్య జీవితాన్ని కొంతసేపు నీవు మర్చిపోవటం మొదలు పెడితే కొంతన్నా మార్పు వస్తుంది. మోక్షము అనే పదానికి నేను మాత్రం సర్టిఫికెట్ ఇవ్వలేను, కొంతైనా మనలో మార్పు రావడానికి అవకాశం ఉంది.
ఇక
అట్లా కాకుండా నీళ్ళలో మునిగి వస్తే నాకు మోక్షం వస్తుంది, అక్కడ పోయిన తర్వాత ఇట్లా చూసి వస్తే మోక్షం వస్తుంది, శివునికి ఒక్కసారి ఇన్ని ఇంతసేపు క్యూలో నిలబడి లేకుంటే వీలైతే పైరవి చేసుకుని తొందరగా వెళ్ళి శివుడిని చూసేస్తే మోక్షం వస్తుంది, రెండు చుక్కలు నీళ్లు పోస్తే మోక్షం వస్తుంది, ఇదంతా కాదమ్మా. జ్ఞానులు జ్ఞానులు ఆలోచించే ధోరణిలోకి ధ్యానులు కూడా మారాలి. మారి ఆ శక్తితోనే నా శక్తిని మమేకం చేయాలి. నన్ను నేను మర్చిపోవాలి కొంతసేపు. ఆ మర్చిపోయే స్థితికి ఎంత ఎక్కువసేపు మీరు వస్తుంటే అంత మోక్ష మార్గానికి దగ్గర అవుతారు.
కాశీ అనే కాకుండా మామూలుగా పుణ్యక్షేత్రాలలో శక్తి ధామాలలో, ఒక పవిత్రమైన ప్రదేశాలలో ఈ సామూహిక సజ్జన సాంగత్యం వల్ల ఎటువంటి ఎనర్జీ వస్తుందంటారు?
ఎక్కడైనా సరే ఇప్పుడు పవిత్ర క్షేత్రాలు అన్నప్పుడే అక్కడ కొంత శక్తివంతమైనటువంటి ప్రదేశాలు అయి ఉంటాయి.
ఉమ్.
ఆ శక్తి ప్రభావం మన మీద ఎంతో కొంత పనిచేస్తూ ఉంటుంది. ఆ పనిచేస్తున్న సందర్భాలలో ఆ శక్తి వైపే మన మనస్సును కేంద్రీకరించి, ఇక్కడ సజ్జన సాంగత్యం అనే పదంలో అక్కడ మళ్ళీ జ్ఞానం పెంచుకునే ప్రయత్నమే.
ఉమ్.
జ్ఞానం అంటే అర్థం ఏంటి? శక్తే.
ఉమ్.
మనకు లోకంలో కొన్ని కొన్ని పదాలు పడికట్టు పదాలైనాయి. జ్ఞానము అంటే తెలివి అనే పదం. జ్ఞానము, శక్తి, ప్రేమ ఇవన్నిటికీ ఒకటే అర్థాలు. ప్రేమ ఎవరికి ఉంది?
ఉమ్.
శక్తివంతునికి ఉంటుంది. అందరికీ ప్రేమ రాదు. ప్రేమ అనే పదం ఇంగ్లీష్ ప్రేమలు లేదో I love యూలు ప్రేమలు లేవమ్మా. ఇవన్నీ కూడా రాగం అంటారు వీటిని. ఇవి మనకు వీళ్ళు చెప్పే ప్రేమ అనే శబ్దానికి రాగం అని అంటారు.
ఉమ్.
ఇష్టము ఇది అంతవరకే తప్ప ప్రేమ అనేది భగవంతుడు చూపించేది. ఓ తల్లి చిన్న పిల్లవాడి మీద చూపించేటటువంటిది ప్రేమ. సూర్యుడు మనందరి మీద చూపించేది ప్రేమ. ఒక టీచర్ పిల్లలందరి మీద సమానంగా చూపించగలిగేది ప్రేమ. అది ప్రేమ అంతవరకే. వాళ్ళందరి శ్రేయస్సు కోరుకోవటం, లోకమందరికీ బాగుండాలని కోరుకోవటం, అందరి మీద సమానంగా చూపించగలిగితే దాని ప్రేమ అంతే తప్ప కానీ కొందరి మీద వేరే కొందరి మీద వేరే అనే భావన వచ్చిందంటే వీడు ప్రేమికుడు కాదు, వీడు ప్రేమ వ్యవహారం లేదు. అందుకని ఆ ప్రేమ అనేటటువంటిది కూడా శక్తికి సంబంధం. శక్తి, ప్రేమ, జ్ఞానము ఇవన్నీ కూడా అనుబంధ వ్యవహారాలు. జ్ఞానం ఏర్పడ్డప్పుడు ఆ శక్తి క్షేత్రంలో తాను కూర్చున్నాడు, అప్పుడు కొంత ప్రశాంతత వచ్చింది. ఆ ప్రశాంతత వల్ల సజ్జన సాంగత్యంలో ఇంకొక నాలుగు మంచి మాటలు చేశాయి. ఆ మంచి మాటల వల్ల తనలో కొంత మార్పు మొదలవుతుంది. ఈ మార్పు వల్ల కొద్దో గొప్ప అతనిలో పరిణతి అనేది ఏర్పడటం మొదలు పెడుతుంది. అట్లా ఎన్ని చోట్లకి ఎన్నిసార్లు తిరిగితే కదా వచ్చేది. అది మార్పులు తెచ్చుకోవాలనే ప్రయత్నం మనలో జరగాలి. ఒక చోటికి ప్రయాణం చేస్తున్నామంటే అది పిక్నిక్కి వెళ్తున్నామా, విహారయాత్రకి వెళ్తున్నామా, ఆధ్యాత్మిక యాత్రకి వెళ్తున్నామా మనకు తెలిసి ఉండాలి. విహారయాత్ర అనేటువంటి భావన ఏర్పడితే ఎంజాయ్ it, why not, దాంట్లో పరిపూర్ణంగా ఎంజాయ్ చేయాలి.
ఉమ్.
ఆధ్యాత్మిక యాత్ర అని చెప్పేసి మీరు ఎప్పుడైతే అంటున్నారో అక్కడే విహరిస్తూనే మన మనస్సును మాత్రం మూలశక్తి నుంచి వదిలిపెట్టనీయద్దు.
ఉమ్.
అది ఆధ్యాత్మిక యాత్రకు వస్తుంది. అట్లా ఉండాలి. అట్లా ఉన్నప్పుడు మాత్రం తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి జ్ఞానం పెరుగుతుంది. జ్ఞా జ్ఞానం ద్వారా మనము ఆలోచించే విధానం మారుతుంది. మన ధ్యానము మరింత పటిష్టం అవుతుంది. మనకు వచ్చే ముక్తి వచ్చి తీరుతుంది.
గురుగారు, కాశీ నుంచి వస్తూ ఏం తెచ్చుకోవాలంటారు? <laughs>
ఇక మనం కాశీ నుంచి తెచ్చుకోవాల్సింది ఏమిటి అంటే ఈ ఐశ్వర్యాలు తెచ్చుకోవాలి. మీలో మొట్టమొదటి తెచ్చుకోవాల్సిన ఐశ్వర్యం జ్ఞానం, రెండవ ఐశ్వర్యం శక్తి, మూడవ ఐశ్వర్యం ఆరోగ్యం, నాలుగవ ఐశ్వర్యం ధైర్యం, ఐదవ ఐశ్వర్యం సంతృప్తి, ఆరవ ఐశ్వర్యం మీకు ప్రశాంతత. ఇట్లా ఐశ్వర్యాలన్నింటినీ తెచ్చుకోండి. ఈ ఐశ్వర్యాలని, ఈ సంపదలని ఎందుకంటున్నానంటే వీటికి రేటు కట్టలేం కాబట్టి, పోనీ ఒకరికి ఇచ్చేది కూడా కాదు కాబట్టి, మీ దగ్గర ఒక కిలో ధైర్యం ఇవ్వండి, ఇస్తారా? ఆరోగ్యం ఓ లీటర్ ఇస్తారా? మా ఇంట్లో తక్కువైంది ఇవ్వగలమా? అంటే మన చుట్టూ సంపాదించాల్సినటువంటి ఈ ఐశ్వర్యాలన్నీ మన దగ్గర ఎప్పుడైతే వస్తున్నాయో ఇవన్నీ జ్ఞానం వైపు లీడ్ చేస్తాయి. ఇవి గనక లేకపోతే ఒక భయము, అశాంతి, అసంతృప్తి, అప్రశాంతత ఇవన్నీ మనకున్నాయనుకోండి, ఈ వస్తువు వల్ల నేను రక్షించబడతాను, ఈ విషయం వల్ల రక్షించబడతాను, ఈ వ్యక్తి వల్ల రక్షించబడతాను ఈ అని ఒక భయంతో కూడుకుంటుంటే వీటిని ఈ వస్తు సముపార్జనతోని జీవితం గడిచిపోతుంది. ఈ వస్తువు పోతుందేమో అని మళ్ళీ కొత్త భయం మొదలవుతుంది. అందుకని తెచ్చుకోవలసినటువంటి ధైర్యము, ప్రశాంతత, సంతృప్తి, ఆనందం ఇవన్నీ కూడా మనకి ఏవైతే ఉన్నాయో, సంతోషం, నిత్యంగా ఎప్పటికీ హాయిగా గడపడం, ఇటువంటివి ఉన్నాయి చూసారా. వీటికి రూపం లేదు. ఆ తర్వాత సమయానుకూలంగా వ్యక్తీకృతమయ్యేవి. ఇవన్నిటినీ ఐశ్వర్యాలను పేరు పెట్టారు. అందుకని కాశీ నుంచి తెచ్చుకునేటటువంటివన్నీ కూడా ఈశ్వరుని ప్రసాదాలైనటువంటి ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్ అంటారు. ఈశ్వరుని ప్రసాదాలైనటువంటి ఈ ఐశ్వర్యాలు తెచ్చుకోగలిగితే మనం అందరం కూడా సంతృప్తిగా ఉంటున్నట్టు అర్థం. ఆ ఐశ్వర్యాల వల్ల ఇంకొకసారి మళ్ళీ కాశీకి వెళ్ళే సమయానికి ఇప్పటికన్నా పరిణితులమై మళ్ళీ వెళ్ళగలిగితే గొప్పవాళ్ళం అవుతాం. ఈ ప్రదేశానికే కాదు, మరొక పుణ్యక్షేత్రానికి ఎక్కడికి వెళ్ళినప్పటికి కూడా మనం సంపార్జించుకొని తెచ్చుకోవలసినవన్నీ కూడా ఖచ్చితంగా ఐశ్వర్యాలు మాత్రమే. ప్రసాదము అనే పదం కూడా అదే అర్థం. భగవంతుని యొక్క అనుగ్రహం అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అనుగ్రహాలని అర్థం. ఈ అనుగ్రహాలు వదిలిపెట్టేశాం మనం. ప్రసాదం అంటే తెచ్చుకునే లడ్డూనో లేకుంటే మిశ్రీనో ఏదో తెచ్చుకొని ఇది ప్రసాదం నాకు దొరికింది అని తెచ్చుకున్నాం, ఇంత కుంకుమ ఇది తెచ్చేసుకుంటున్నాం. ఇది తేకూడదని నేను చెప్పట్లేదు, కానీ ఇది గుర్తుగా తెచ్చుకునేదే. బట్ ఇది కన్నా ఈ లక్షణాలు నాలో ఎన్ని అలవడ్డాయి, ఎంత ఎంత ఆనందంగా నేను గడుపుతున్నాను అనే విషయం ఇంతకు వెళ్ళిన దానికి ఇప్పుడు వచ్చిన తర్వాత నాలో వచ్చిన పరిణతి ఏమిటి అనేది తెలుసుకోవటమే కాశీ నుంచి తెచ్చుకునేటటువంటి మన మూట. ఆ మూటను మనం తీసుకొచ్చుకునే ప్రయత్నం చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది.
గురుగారు, మోక్షానందం అంటే ఏమిటండి?
మోక్షమే ఆనందం అమ్మ. మోక్షానందం అంటూ ప్రత్యేకంగా ఏం లేదు. లోకం లోపల అనేక రకాల పదాలు చెప్తుంటారు, కానీ సత్తు చిత్తు ఆనందం అనే పదం వాడాం కదా. ఆనందం అనేటటువంటిది మనం అనుకుంటుంటాం, మనం తిన్న లేదా మనం ఉపయోగించిన మనం చూసిన ఈ విషయాల వల్ల వచ్చే ఆనందం అని అనుకుంటాం. మనకు ఉపనిషత్తుల లోపల ఆనందవల్లి అనేది ఉంది. తైత్తిరీయ ఉపనిషత్తులో భాగంగా ఒక మానుషానందానికి ఒక బ్రహ్మానందానికి మధ్య లోపల ముప్పై నలభై మెట్లు ఉంటాయి. దీనికి వందింతలు, దీనికి వందింతలు, దీనికి వందింతలు, దీనికి వందింతలు అయితే చిట్ట చివరికి బ్రహ్మానందము అంటాడు. రసానందము, గాంధర్వానందం ఇవన్నీ పేర్లు చెప్తారు దాంట్లో. ఇవన్నీ ఆనందాలు దాటిన తర్వాత చివరికి వచ్చేది బ్రహ్మానందం. బ్రహ్మానందంలో ఏం జరుగుతుందయ్యా అని చిట్ట చివరికి అడిగాను కూడా ఏమీ లేని స్థితి ఉంటుంది. అది ఏమీ లేని స్థితి అంటే ఇట్లా మనం ఒక వస్తువు చూసినా ఒక విషయాన్ని చూసినా ఈ కళ్ళ నుంచి అనవసరమైనటువంటి వ్యవహారాలు ఏమి లోపలికి వెళ్ళవు.
చక్కగా ఆనందంగా ఒక జీవభావంలో అట్లా చూస్తూ కూర్చోగలుగుతాడు. ఒక సూర్యుడు, ఇందాకే నేను చెప్పాను, ఒక రోడ్డు పక్కన మనం నిలబడి వెళుతున్నటువంటి వాహనాలు ఎట్లా మనం చూస్తున్నామో ఈ లోక వ్యవహారాలను అట్లే చూడగలిగినటువంటి ఒకానొక సిచ్యువేషన్ ఏర్పడ్డప్పుడు అతడే దేవుడు, అతనే బ్రహ్మ, అతనే విష్ణువు, అతడే శివుడు. అట్లా చూడగలిగే శక్తి నాకు లేదనుకోండి, ఆటోమేటిక్గా వెంట వెంటనే ఎప్పటికప్పుడు నేను స్పందిస్తున్నాను, వీడు ఇట్లా ఉన్నాడు, వాడు అట్లా ఉన్నాను, నాలో ఇంకా మానుషత్వమే ఉంది, ఇంకా ఘోరంగా వాడిని వ్యతిరేకించి తిరుగుతున్నాను, నాలో తామసత్వం ఉంది, రాక్షసత్వం ఉంది అని మనం మనం ఎప్పటికప్పుడు సవరించుకుంటూ ఉండాల్సి వస్తుంది అనమాట.
ఓకే,
అందుకని మోక్షానందం అంటూ ప్రత్యేకమైన ఆనందం ఏం లేదు, మోక్షమే ఆనందం.
చాలా సంతోషం అండి. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎన్నో విషయాలను వివరంగా మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సంతోషం, స్వస్తి.
వీక్షించారు కదండి, ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఆచార్య సాగి కమలాకర్ శర్మ గారు చాలా అద్భుతంగా వారి వచనం ద్వారా అద్భుతంగా తెలియజేశారు. మరి ఇటువంటి జ్ఞాన సముపార్జనతో ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు పంచభూతాత్మకమైన ఈ ప్రకృతితో మన ఈ శరీరాన్ని, ఈ శక్తిని అనుసంధానం చేసుకోవాలి. అద్భుతమైన జ్ఞానాన్ని, శక్తిని పొందాలి. ఆ విధంగా చేసి మీరు కూడా మోక్ష మార్గాన్ని అవలంబిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.
ఓం నమః శివాయ.